స్తోత్రం, స్తోత్రం. ప్రతి మాటకు జవాబు చెప్పే బిడ్డగా చేసి, ప్రతి మాటకు జవాబు చెప్పే బిడ్డగా చేసి యేసయ్య స్తోత్రాలు. సేవతో మాట్లాడేటప్పుడు నీతో మాట్లాడి అయ్యా, దయచేయండి తండ్రి, దయచేయండి తండ్రి, దయచేయండి తండ్రి. యేసయ్య నీకు స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు యేసయ్య, నువ్వే కార్యాలు చేసి యేసయ్య, మేలు చేసే దేవుడు యేసయ్య, మాట్లాడే దేవుడు యేసయ్య.
సాగిలపడి మ్రొక్కెదము సత్యముతో ఆత్మతో మన ప్రభు యేసుని.
యేసయ్య సహాయం దయచేయండి, సహాయం దయచేయండి, సహాయం దయచేయండి. స్తోత్రం, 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 స్తోత్రం.
ఆ
అయ్యా స్తోత్రం,
సాగిలపడి మ్రొక్కెదము.
అయ్యా యేసయ్య.
మోషే కంటే శ్రేష్ఠుడు అన్ని మోసముల నుండి విడిపించు. మోషే కంటే శ్రేష్ఠుడు అన్ని మోసముల నుండి విడిపించు. వేషధారులను ద్వేషించు ఆశతో మ్రొక్కెదము. సాగిలపడి మ్రొక్కెదము. సత్యముతో ఆత్మలో మన ప్రభు యేసుని. ఆ సాగిలపడి మ్రొక్కెదము.
బిడ్డలకు ఇబ్బందులు,
అహరోను కంటే శ్రేష్ఠుడు మన ఆరాధనకు పాత్రుడు. అహరోను కంటే శ్రేష్ఠుడు మన ఆరాధనకు పాత్రుడు. ఆయనే ప్రధాన యాజకుడు, అందరము మ్రొక్కెదము. సాగిలపడి మ్రొక్కెదము. సత్యముతో ఆత్మతో మన ప్రభు యేసుని. ఆ
నాతో మాట్లాడు, మాట్లాడు, మాట్లాడుతుంటే జవాబు
సాగిలపడి మ్రొక్కెదము. ఆలయము కన్న శ్రేష్ఠుడు నిజ ఆలయముగ తానేయుండు.
జవాబుతో మాట్లాడాలి. హల్లెలూయా. మాట్లాడు,
ఆలయము కన్న శ్రేష్ఠుడు నిజ ఆలయముగ తానేయుండు. ఆలయము మీరే అనెను ఎల్లకాలము మ్రొక్కెదము. ఆలయము మీరే అనెను ఎల్లకాలము మ్రొక్కెదము. సాగిలపడి మ్రొక్కెదము. సత్యముతో ఆత్మలో మన ప్రభు యేసుని ఆ సాగిలపడి మ్రొక్కెదము. అందరిలో అతి శ్రేష్ఠుడు మనకందరికీ తానే ప్రభువు. అందరిలో అతి శ్రేష్ఠుడు మనకందరికీ తానే ప్రభువు. హల్లెలూయకు పాత్రుండు అనుదినము మ్రొక్కెదము.
మాటలు చేసేవాళ్ళు నీకు స్తుతులు, నీతో మాట్లాడండి, నీతో మాట్లాడండి,
హల్లెలూయకు పాత్రుండు అనుదినము మ్రొక్కెదము.
కార్యాలు జరిగించండి, కార్యాలు జరిగించు, కార్యాలు జరిగించు.
సాగిలపడి మ్రొక్కెదము. సత్యముతో ఆత్మతో మన ప్రభు యేసుని ఆ
అయ్యా మేలు మేలు చేసేవాడు, మేలు చేసేవాడు, మేలు చేసేవాడు, మేలు చేసేవాడు మేలు చేసేవాడు కార్యాలు చేసేవాడు
సాగిలపడి మ్రొక్కెదము. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈ సమయంలో
నీ కృప గొప్పదయ్యా, నీ దయ గొప్పదయ్యా, యేసయ్యా వందనాలు గొప్పదయ్యా.
దేవుని పరిశుద్ధ బైబిల్లో రాయబడుతున్న దేవుని యొక్క మాటలు మనం మూడవ అధ్యాయము నాలుగవ వచనం నుంచి మనం చదువుకుందాం. పాపము చేయు ప్రతివాడు పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను.
అయ్యా నీకే స్తుతులు, అయ్యా నీకు స్తుతులు, స్తోత్రాలు. అయ్యా కార్యాలు జరిగించండి, అయ్యా జరిగించండి, కార్యాలు జరిగించండి, జరిగించండి, జరిగించండి.
ఆయన యందు పాపం లేదు. ఆయన యందు నిలిచి ఉన్నవాడును పాపము చేయువాడు
యేసయ్యా నీకు స్తుతులు, అయ్యా నీకు స్తుతులు, అయ్యా నీకు స్తుతులు, అయ్యా నీకు స్తుతులు, అయ్యా నీకు స్తుతులు.
చేయుడు. ఆయన యందు నిలిచి ఉన్నవాడు పాపము చేయుడు.
యేసయ్యా
పాపము చేయువాడును ఆయనను చూడడు చూడలేదు.
అయ్యా
పాపము చేయు ప్రతివాడును అపవాది సంబంధి అయి ఉన్నాడని వాక్యం స్పష్టంగా సెలవిస్తూ ఉంది.
మన మొదటి నుండి పాపం చేయవాడు కనుక మొదటి నుండి అపవాదంటే సాతాను. కాబట్టి వాడి పేరే లూసిఫర్. వీడు మొదటి నుండి కూడాను వీడికి ఒక ఆలోచన. ఏంటి వీడి ఆలోచన అంటే, దేవుని యొక్క సింహాసనంకు పైగా వాడి సింహాసనం ఉండాలి. అంటే వాడు ఎక్కువ వాడిని త్రోసివేశాడు. కాబట్టి నరకానికి వెళ్తాడు కనుక మరి ఈ అపవాది నుండి ఇగో వచ్చిన ఈ పాపం మనుషుల్లో ఉండకూడదని దేవుడు తన కుమారుని మనకి అనుగ్రహించాడు. కాబట్టి ఆ కుమారుని యందు అనగా ప్రభువైన యేసుక్రీస్తునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ఆయన యందు మరి నమ్మికుంచి ఇదిగో సత్యమును అనుసరించేవారుగా ఉంటారో వారు నడుచువారుగా వాక్యం సెలవిస్తూ ఉంది, నడుచువారుగా వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి కాబట్టి మనందరం కూడా పాపం వలన వచ్చేది, మనందరం కూడా పాపం వలన వచ్చేది మొదటగా ఆత్మ మీద పనిచేస్తుంది. మరి అదేవిధంగా మనం యోహాను సువార్త కాబట్టి నరకం అనేది ప్రమాదకరమైంది. కాబట్టి ఈ నరకం నుండి తప్పించుకోవాలంటే దయగలిగిన మా తండ్రి, మీ స్తోత్రం, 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 స్తోత్రం ప్రభువా. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకారకుడు, అద్భుతాలు మహత్కార్యములు చేయువాడా మా గొప్ప తండ్రి, మీ స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఇదిగో నాయన, నిన్న నేడు నిరంతరం కూడా ఏకరీతిగా ఉన్న దేవా, మీ స్తోత్రం. మా ప్రభువు అయ్యా, మీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ నామమును బట్టి నాయన మీ పాదాలు పట్టుకుని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. మీ కృపను బట్టి నాయన మీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, మీకే స్తుతులు ప్రభువా, మా పరిశుద్ధుడు అయ్యా, మీ స్తోత్రం. దేవా, మీ వందనాలు చెల్లిస్తూ పరిశుద్ధుడైన నీవు నాయన మా తండ్రి, మాలో మా ప్రభువా నా తండ్రి ఎక్కడా కూడా నాయన నా తండ్రి పాపం, నాయన నా తండ్రి పాపం ఉండకుండా దేవా మమ్మల్ని కూడా పరిశుద్ధపరచాలని.